స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం అందరికీ. తెలుగు నూతన సంవత్సరం క్రోధినామ ఉగాది పండుగను పురస్కరించుకొని అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో మంచిర్యాల శాఖ మరియు మా రాష్ట్ర అధ్యక్షులు బేతి తిరుమలరావు పిలుపు మేరకు ప్రజలందరికీ షడ్రుచులు ఏదైతే జీవితంలో కష్టాలను చూస్తామో పులుపు, తీపి, చేదు అన్ని అనుభవాలు ఉంటాయో అలా షడ్రుచులను మనం ఎదుర్కొని ఈ సంవ రాబోయే సంవత్సరంలో విజయం మంతులు కావాలని, ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క ఉగాది పచ్చడిని ప్రజలందరికీ పంచిపెట్టడానికి మేము ఈరోజు మా నూతన బాడీ ఒక ప్రోగ్రాన్ని తీసుకొని ఒక కార్యక్రమాన్ని ఎంచుకొని ఈరోజు బస్టాండ్ ప్రాంగణంలో మా అయ్యప్ప మా గురుస్వామి రాజు కమ్యూనికేషన్ వారి స్థలం లోపల ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరము మా అయ్యప్పల అందరికీ కూడా ఆ యొక్క అయ్యప్ప ఆశీస్సులతో క్రోధినామ సంవత్సరం అద్భుతంగా ఉండాలని, ప్రతి ఒక్కరు ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యంగా, ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉంటూ వారి పరిపూర్ణ జీవితాన్ని ఈ సంవత్సరంలో మహాద్భుతంగా గడపాలని మనసారా కోరుకుంటూ ఇక్కడికి ఈరోజు విచ్చేసిన ప్రతి ఒక్క స్వామికి, మా రాష్ట్ర అధ్యక్షులు తిరుమల రామన్న స్వామికి, మా ట్రెజరర్ బొడ్డు లక్ష్మణన్న స్వామికి, మా గురువు గారు రాజేశం స్వామికి, మా యొక్క వైస్ చైర్మన్ వడ్నాల రవీందర్ అన్న స్వామికి, మా యొక్క ఆర్గనైజింగ్ సెక్రటరీ శిల్పురం రాజేశం స్వామికి, లక్షెట్టిపేట నుండి విచ్చేసినటువంటి చుంచు గిరిధర స్వామికి, మరియు సిసిసి నుండి విచ్చేసినటువంటి స్వాములకు, మరియు నగునూరు శ్రీనివాస్ గారికి, మరియు గోల్డ్ అయ్యప్ప సత్యం స్వామికి, మరియు మహేష్ స్వామికి, గజ్జలి రాజన్న స్వామికి, ప్రభాకర్ అన్న ప్రెస్ రిపోర్టర్ గారికి, మరియు ఈరోజు పాత్రికేయ మిత్రులుగా వచ్చినటువంటి ఇక్కడ రగన్నకు, శ్రీకాంత్కు, మరియు సిటీ కేబుల్ యాజమాన్యాలకు, మరియు ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ఈరోజు దాతలుగా నిలిచినటువంటి బేతి సత్యనారాయణ గారికి, లసెట్టి విజయ్ కుమార్ గారికి, చుంచు ప్రవీణ్ గారికి, సంజీవ్ గారికి, సతీష్ గారికి, మరియు మా యొక్క జనరల్ సెక్రటరీ ఎలుక సంతోష్ గారికి, ఈ కార్యక్రమానికి మా హాస్పిటల్ నుండి వర్క్ చేసినటువంటి ఆకాష్ మరియు చందు గారికి కూడా, మరియు అంబులెన్స్ అసోసియేషన్ నుండి విచ్చేసిన కిరణ్ గారికి, సాగర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి క్రోధినామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలి, అందరం బాగుండాలి అనే నినాదంతో అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.